అందరికీ నమస్కారం. మనం ఒక్కసారి లోకోస్ లాగిన్ ఏ విధంగా ఓపెన్ చేయాలో తెలుసుకుందాం. లోకోస్ లాగిన్ మనము ఎక్కడ ఓపెన్ చేస్తాము అంటే, మనం ఆల్రెడీగా మేరీ పైచాన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ చేసుకున్నాము. అక్కడ చేసుకున్న యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి ప్రొడక్షన్ ప్రొడక్షన్ లోకోస్ డాట్ ఇన్లో ప్రొడక్షన్ లోకోస్ డాట్ ఇన్లో మనం మేరీ పై మన లోకోస్ ఓపెన్ చేసుకుంటాం. ఎందుకంటే మన అడ్మిన్ లాగిన్ కానీ బీపీఎం లాగిన్ కానీ ఇప్పుడు లేవు. మేరీ పైచాన్ తోటి ఓపెన్ చేసుకుంటే మన లాగిన్స్ ఏమున్నాయి అనేది ఇక్కడ ఏర్పడుతుంది. వాళ్ళు పెట్టుకున్న యూజర్ నేమ్ ఇది. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మనం ఏవైతే రోల్స్ పెట్టుకున్నామో రోల్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి చూడండి. District administrator role, district manager I B, district manager S S I D, district manager form, district report viewer. ఇవన్నీ మనము ఎవరైతే వాళ్ళు రోల్స్ ఇచ్చుకున్నారో రోల్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. మన అడ్మినిస్ట్రేషన్ దాంట్లోనేమో మనకు ఆల్రెడీగా యూజర్ మస్టర్స్ అప్రూవల్ ఇచ్చుకోవడం కానీ, పాత పద్ధతి ప్రకారం లాగిన్కి సంబంధించిన మ్యాపింగ్ కానీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ చూడండి యూజర్ మాస్టర్, ఇక్కడ లింక్ ఆధార్ సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పిన వీడియో లింక్ ఆధార్ ఇక్కడ వస్తుంది. అదేవిధంగా పాత అన్ని పద్ధతి ప్రకారం వస్తుంది, ఇంకా మనకు తెలుస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ పోయి డిస్ట్రిక్ట్ మేనేజర్ ఐబీ రోల్, ఈ ఐబీ రోల్లో ఓన్లీ రిపోర్ట్ చూసుకోవడం అవి మాత్రమే ఉంటాయి. ఇందులో కూడా యూజర్ మేనేజర్ లింక్ ఉంది ఐబీ రోల్లో కూడా. అదేవిధంగా నెక్స్ట్ డిస్టిక్ ఎంఎంఎస్ రోల్ మనకు అవసరం లేదు, ఫామ్ రోల్ ఉంది. ఈ ఫామ్ రోల్ వచ్చేకల్లా మనకి ఇక్కడ కొత్తగా ఒకటి వచ్చిందండి. మనకి ఇంతకుముందు లక్పతి దీదీలను గుర్తించి లక్పతి దీదీలను అప్రూవల్ ఇచ్చేటటువంటి ఆప్షన్ డిపిఎం పిఎం లాగిన్లో ఉండే, అది ఇప్పుడు డిపిఎం ఫామ్ రోల్లోకి వచ్చింది. జస్ట్ ఇక్కడికి వస్తే ఇక్కడ లక్పతి దీది అని కనిపిస్తుంది. ఇక్కడ లక్పతి దీది అని ఉంది. ఈ లక్పతి దీది క్రియంగానే ఇక్కడ మనకు చాలా మట్టుకు పెండింగ్ ఉన్నాయి కొన్ని జిల్లాలు. నేను ఇప్పుడు పెట్టాను రిపోర్ట్, మళ్ళీ ఇప్పుడు పెడతాను. ఇక్కడ సంగారెడ్డి, సంగారెడ్డిలో వీళ్ళ దగ్గర మన నూరులో పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ చూడంగా అట్లా కనిపించదు. అందరు ఏమనుకుంటున్నారంటే ఇవి చూడంగానే అరే పెండింగ్ లేవు అనుకుంటున్నారు. దయచేసి ఇట్లా మీరు ఆరో మార్క్ సైడ్కి పోతుంటే ఇట్లా మనం సైడ్ ఆడో మార్క్ క్లిక్ చేస్తుంటే డేటా మారుతుంటుంది. మనం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ చూడండి, అప్రూవల్ ఏం పెండింగ్ లేవు సార్ అంటున్నారు. ఇట్లా మధ్యలో ఉంటాయి అప్రూవల్ పెండింగ్. ఇట్లా మనం అన్నీ చెక్ చేసుకుంటే పెండింగ్ అప్రూవల్ సంబంధించి తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మధ్యలో ఇక్కడ వచ్చాయి అప్రూవల్ పెండింగ్. జస్ట్ ఇక్కడికి వెళ్ళి ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి మనకి ఇక్కడ ఫుల్ ఆప్షన్ తీసేశారండి. సింగిల్ సింగిల్ అప్రూవల్ తీసుకుని వచ్చింది. త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి అప్రూవల్ అంటే ఇక్కడ మనం ఇట్లా అనేసి క్లిక్ చేస్తే అప్రూవల్ అయిపోతుందండి. Data approval success. కానీ ఇక్కడ పెండింగ్ అనిపిస్తుంది. అయ్యో భయపడకండి, జస్ట్ ఇక్కడ రిఫ్రెష్ చేయండి, అప్రూవల్ అయిపోయిందండి. దయచేసి సింగిల్ సింగిల్ అప్రూవల్ పెండింగ్ ఉన్నాయి, చాలా జిల్లాల్లో పెండింగ్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా దయచేసి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అప్రూవల్ ఇచ్చేయండి. ఎందుకంటే సిఎస్ గారి రివ్యూ ఉంది దీనిపైన. ఈ అప్రూవల్ పెండింగ్స్ ఉంటే మాత్రం ఆ డిస్టిక్ వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఎవరికైనా డిపిఎమ్స్కి పెండింగ్ ఉన్న డిపిఎమ్స్కి ఎవరికైనా డౌట్ ఉంటే దయచేసి కాల్ చేయండి, వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తా. కానీ అనవసరంగా పెండింగ్ పెట్టుకొని మీరు ఇబ్బంది పడొద్దు. చాలా సీరియస్ ఉంది ఇష్యూ. మనకి ఇంకో twenty two twenty three thousand members approval pending ఉన్నారు లాస్ట్ ఇయర్కి సంబంధించి. అవి ఎట్టి పరిస్థితులు అప్రూవల్ చేయాల్సిందే. ఇప్పుడు నేను నిన్న అప్రూవల్ ఇచ్చాను, రిఫ్రెష్ అన్నాను, ఇక చూడండి అన్ని అప్రూవల్ అయిపోయినాయి. ఎర్రర్ అనేది వస్తుంది కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. సింగిల్ సింగిల్ ఆప్షనే పెట్టారు ఇప్పుడు. ఇంతకుముందు టెన్ టెన్ అప్రూవల్ ఇచ్చేవాళ్ళం. దయచేసి ఆల్ డిపిఎమ్స్ ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో పెండింగ్ ఉన్న అందరు డిపిఎమ్స్ వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని అప్రూవల్ ఇచ్చుకోవాల్సిందే కోరుకుంటున్నా. ఎందుకంటే చాలా సీరియస్ ఉంది ఇష్యూ. ఈ రెండు రోజుల్లో దీని మళ్ళీ రివ్యూ ఉంటుంది. ఆ రివ్యూ లోపల మీరు కంప్లీట్ చేసుకుంటే అప్రూవల్ మీరు సేఫ్ సైడ్లో ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఫామ్ రోల్ తీసుకోవాలి, సెలెక్ట్ రోల్. ఖచ్చితంగా ప్రతి డిపిఎంఐబి రోల్ అవసరం వస్తే ఫామ్ రోల్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అప్రూవల్ ఇచ్చే బాధ్యత మనది కాబట్టి ఈ ఫామ్ రోల్ యాడ్ చేసుకుని ఫామ్ రోల్ సెలెక్ట్ చేసుకుంటే మన ఫామ్ రోల్ని కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మొత్తం చూపిస్తాను మీకు మళ్ళీ ఒకసారి. మనం లాగిన్ అయిన తర్వాత ఇవన్నీ రోల్స్ వస్తాయి. ఈ రోల్స్లో మనకు కావాల్సింది ఫామ్ రోల్. ఈ ఫామ్ రోల్లో మనం చేసుకుంటాం. ఈ ఫామ్ రోల్ క్లిక్ చేస్తే మనకి లఖ్పతి దీది అని కనిపిస్తుంది. ఈ లఖ్పతి దీది క్లిక్ చేసుకుంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్షన్, ఇక్కడ మనకు పెండింగ్ ఉన్నటువంటి మండలం, ఆ పెండింగ్ ఉన్న మండలంలో ఎట్లా చూసుకో, ఫస్ట్ చూస్తే మనకు అన్ని అప్రూవల్ కనిపిస్తారు. అప్రూవ్ అయిపోయింది అనుకోకండి, జస్ట్ సైడ్ ఆరో పోండి. సైడ్ ఆరో పోతే మనకు మధ్యలో ఉంటాయి, కొన్నిసార్లు స్టార్టింగ్లో ఉంటాయి, కొన్నిసార్లు మధ్యలో ఉంటాయి, కొంచెం చివరిలో ఉంటాయి. మనం చెక్ చేసుకుంటే ఏవి పెండెన్స్ ఉన్నాయని తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పెండెన్స్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చూడండి, జస్ట్ ఇక్కడ అప్రూవ్ ఇచ్చాను. మేము భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ రిఫ్రెష్ అంటే ఆ పెండింగ్ ఉన్న అప్రూవల్స్ అయిపోతాయి, అప్రూవల్ ఇబ్బంది లేదు. మరి మీరు ఎట్లా చూసుకోవాలి రిపోర్ట్ అనేది, ఇక్కడ చూడండి పెండింగ్ రిపోర్టు. ఈ ప్రొఫైల్ రిపోర్ట్లో పోయి ఆజీవికా రిపోర్ట్లో పోయి ప్రొ పొటెన్షియల్ లేకపోతే ఇది ఐడెంటిఫికేషన్ క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ మళ్ళీ ఎల్లో ఎల్లో దగ్గరికి వెళ్ళి ఇక్కడ లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ అండి, two thousand twenty four twenty five select చేసుకొని అప్లై అంటే లాస్ట్ ఇయర్ డేటా మనకు ఓపెన్ అవుతుంది. ఈ లాస్ట్ ఇయర్ డేటా ఎక్కడ పెండింగ్ ఉందని చూసుకుంటే ఇక్కడ చూడండి, pending at D P M, pending at D P M. ఇక్కడ చూడండి మండలాల పేర్లు వచ్చినాయి. ఆ మండలాలు క్లిక్ చేసుకుంటే సరిపోతుంది, ఆ మండలాల్లోనే ఉంటుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ రెండు మండలాల్లో ఉంది. ఎక్కడెక్కడ ఉంది? మన్ననూరు అండ్ మునిపల్లి, ఈ రెండు దగ్గర పెండింగ్ ఉంది. ఈ రెండు పెండింగ్ అప్రూవల్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అయ్యో నేను ఎక్కడ ఏ మండలంలో ఉందని అవసరం లేదు, జస్ట్ ఇక్కడ చూపించాను. ఇంకా మునిపల్లిలో ఉంది ట్వెల్వ్ జీరో ఎయిట్. నేను జస్ట్ ఇక్కడ పోయా లఖ్పతి దీదిలో జస్ట్ సంగారెడ్డి తీసుకున్నా, తర్వాత మునిపల్లి, మునిపల్లిలో పెండింగ్ ఉంది కాబట్టి మునిపల్లి జీపీ సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ చూడండి ఫస్ట్ స్టార్టింగ్లో లేవు, అయ్యో లేవని ఫీల్ కావద్దు, ఎక్కడుందో ఒకసారి వెతుక్కోవాలి అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ రిజెక్ట్ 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 అని మనం ఏం చేయలేం. ఇక్కడ చూడండి అప్రూవల్ పెండింగ్ ఇక్కడ ఉన్నాయి, జస్ట్ అప్రూవల్. మనం ఏంటంటే పైన పైన చూస్తున్నాం, ఏం లేవు సార్ మా దగ్గర అప్రూవల్ పెండింగ్ అంటున్నారు. ఇట్లా లోపలికి పోయి చూస్తేనే అప్రూవల్ పెండింగ్ చేస్తుంది.
ఈ సక్సెస్ఫుల్ అని డేట్ వస్తుంది. అయ్యో, ఇది రెడ్ మార్క్ పోలేదని ఫీల్ కావద్దు. జస్ట్ ఇక్కడ వచ్చి రిఫ్రెష్ అంటే అప్రూవల్కి వెళ్ళిపోయినాయి చూడండి. ఎందుకంటే అన్ని రిజెక్ట్ వచ్చేసినాయి ఇక్కడ. దయచేసి అందరూ కూడా ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి లక్ప ఐడెంటిఫికేషన్ ఆఫ్ లక్పతి దీది అప్రూవల్స్ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది చాలా సీరియస్ ఉందండి. ఇవాళ రేపు ఈ రెండు అప్రూవల్ అయిపోవాలి. ఓన్లీ ఓ పది పదిహేను జిల్లాల్లో మాత్రం పెండింగ్ ఉంది. ఆ లిస్ట్ కూడా మీకు పెడతాను. ఎలా చేయాలో కూడా చెప్పడం జరిగింది. మీరు లో మేరీ పైచాన్ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటే ప్రొడక్షన్ దాంట్లో మీరు లాగిన్ అయితే, ఇక్కడ లాగిన్ అయితే మీకు ఆ విధంగా రోల్స్ వస్తాయి. ఆ రోల్స్ ప్రకారం మీరు చేసుకుంటూ పోతే సరిపోతుందండి. Thank you, thank you so much.